ఆన్సర్ ఇచ్చాడు అనమాట ఓవరాల్ గా సినిమా అయితే సూపర్ అండ్ నిజంగా ఫ్యాన్ బాయ్ ఆ తన హీరోని చూపించిన విధానం మటుకు చాలా చాలా బాగా అనిపించింది అండ్ ప్రతి క్యారెక్టర్ సినిమాలో ప్రతి క్యారెక్టర్ హైలైట్ అండ్ తమనన్న ఏం తాకూడదు మ్యూజిక్ అనేది డౌట్ నాకు తెలిసి ఆయన మ్యూజిక్ కి థియేటర్ లో అవుతాయేమో కొంచెం సౌండ్ కూడా తగ్గించారేమో అనిపించింది కంప్లీట్ గా వైబ్ అయితే సో ఓవరాల్ గా సినిమా అయితే సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ పవన్ కళ్యాణ్ గారికి సో ఆయన నెక్స్ట్ ఇంకా ఓసి టూ కోసం ఎకరకం వెయిట్ చేస్తున్నా దీని సాహోతో కూడా లింక్ చేశారు మధ్యలో కొన్ని సీన్ మరి ప్రభాస్ గారు పవన్ కళ్యాణ్ గారు పార్ట్ టూ లో ఏమన్నా కలిసి వస్తారా ఏంటి అనేది వెయిట్ అండ్ పార్ట్ టూ కోసం అయితే చాలా గట్టిగా వెయిట్ చేసేలాగా చేశాడు అండ్ సినిమా అయితే సూపర్ ఇంటర్వెల్ దగ్గర అసలు ఇంటర్వెల్ ఫైట్ సీన్ తల ఎగిరే సీన్ నార్మల్ గా లేదు అండ్ సెకండ్ హాఫ్ ఆ ఫోన్ కాల్ వచ్చిన దగ్గర నుంచి అర్జున్ దాస్ ఫోన్ కాల్ దగ్గర నుంచి మళ్ళీ సినిమా వేరే టర్న్ అయింది హై అలా వెళ్తున్నా ఉంది సినిమా అంతా కూడా ఒక హై లెవెల్ లో వెళ్తున్నా ఉంది ఎక్కడ డ్రాప్ అయ్యి అరే ఎందుకు రా సీక్వెన్స్ అనే పాయింట్ ఒక్కటి కూడా లేదు బోర్ కొట్టిన సీన్ ఒక్క సీన్ లేదు సో ఓవరాల్ గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మొదలైన దగ్గర నుంచి చివరి దాకా ఆడుతూనే ఉన్నాడు ఆడుతూనే ఉన్నాడు శివ తాండవం అనమాట కంప్లీట్ గా ఓజీ తాండవం సో ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఓజస్ గంభీరా పవన్ కళ్యాణ్ రియల్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ప్రూవ్ చేసుకున్నారు సో ఆయనకి తిరిగే లేదు ఆయన సినిమాలకు అడ్డే లేదు మామూలుగా లేవలేదు పార్ట్ టూ లో ఇంకా గట్టిగా లేస్తాయి జపాన్ లేడు బట్ ప్రభాస్ గారు లింక్ సీన్స్ ఉంటాయేమో పార్ట్ టూ లో అనుకుంటున్నాం సో దాని గురించి అయితే ఎగరగా వెయిట్ చేస్తున్నాను స్టోరీ చాలా బాగుంది నిజంగా యాక్షన్ సీక్వెన్స్ అదే స్టార్ట్ నుంచి వరకు ఒక రేంజ్ లో ఆడుతూనే ఉన్నారు ఆటగా ఆపులేదేమో అనిపించింది అసలు అది పవన్ కళ్యాణ్ గారిని ఈ రేంజ్ బ్లడ్ బాత్ కంప్లీట్ గా కూడా ఇలాంటి ఒక యాక్షన్ సినిమాలు పవన్ కళ్యాణ్ గారిని చూస్తామని ఎప్పుడు అనుకోలే ఆ కత్తిని వాడిన విధానం ప్రభాస్ గారిది ఉంటది కత్తి వాడటం మొదలు పెడితే నాకంటే ఎవరు బాగా వాడలేరు అని ప్రభాస్ గారి తర్వాత మళ్ళీ అదే రేంజ్ లో కత్తి వాడేదంటే పవన్ కళ్యాణ్ గారు అని ప్రూవ్ చేసేలాగా ఆయన ఎందుకంటే ఆల్రెడీ మనం ఖుషి సినిమాలు చూసాం ఆయన కరాటే సీక్వెన్స్ ఇవిని అలాగే మళ్ళీ జల్సాలో చూసాం కత్తి వాడిన సీక్వెన్సెస్ మళ్ళీ ఇందులో కొన్ని రిఫరెన్సెస్ పాత సినిమాల నుంచి కూడా తీసుకోవడం ఆ జల్సా నుంచి కొన్ని డైలాగులు అండ్ ఖుషీ నుంచి కొన్ని సీక్వెన్స్ మెయిన్ గా జానీ గన్ ఏదైతే ఉందో ఆ జానీ గన్ వైబ్ వేరే ఉంది జానీ రీ రిలీజ్ చేస్తే మళ్ళీ థియేటర్ లో ఒక వైబ్ ఉంటది ఖచ్చితంగా సాంగ్స్ బాగుంది ఎక్కడ డిస్టర్బింగ్ కంటెంట్ ఏది లేదన్న సినిమాలో ఇది డిస్టర్బ్ అయింది సినిమాలో ఇది ఓవర్ అయింది అన్న సీన్ ఒక్కట్లేదు అండ్ స్టేజ్ మీద ఎందుకంటే నాకు అనిపించింది మన ప్రీ రిలీజ్ లో పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద కొంచెం ఎగ్జాజరేట్ చేస్తున్నారా ఎక్కువ చేస్తున్నారు అనిపించింది కానీ లేదు ఆయన ఎంత చేసినా ఇంకా తక్కువే అనిపించింది సో థియేటర్ లో అయితే ఓజీ తాండవం అని చూసాం అనమాట కంప్లీట్ గా కూడా థియేటర్ లో గ్యాంగ్స్టర్ వైపు తో నిండిపోతాయి డౌటే లేదు పవన్ కళ్యాణ్ అసలు సినిమా ఎక్కడ తగ్గిందే లేదు ఓవరాల్ ఫస్ట్ నుంచి వరకు మామూలు తాండవం కాదు ఓజీ తాండవం పవన్ కళ్యాణ్ గారిని ఈ రేంజ్ ఆఫ్ సినిమాలో సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ బట్ హై యాక్షన్ సీక్వెన్సెస్ ఇలా చూడటం అనేది నాకు జరుగుతుందా అనుకున్నా బట్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరి పోయా చెప్పింది చూడమని పలబండం సేపు ఆయన ఉన్నంత సేపు కాబట్టి సెకండ్ హాఫ్ అంతా ఆయనే ఉన్నాడుగా ఫస్ట్ హాఫ్ లో కొంత స్టోరీ పరంగా డిలే కానీ సెకండ్ హాఫ్ మొత్తం పవన్ కళ్యాణ్ గారే అసలు స్టార్ట్ టు ఎండ్ ఆయన తమనన్న మ్యూజిక్ అయితే అద్భుతం అది అండ్ నాకు తమన్ గారు మ్యూజిక్ థియేటర్ లో ఆయన ఎంత పెంచుకున్నాయి సార్ ఈ రేంజ్ మీద పెంచుకుని తిప్పుకోవచ్చు అనమాట సో ఆయన తిరుగులేదు తమనన్న మ్యూజిక్ ఆయన ఎప్పుడూ టాప్ సాహో తోనే టాప్ డైరెక్టర్ అయిన సాహో చాలా మందికి ఎక్కలేదు కానీ చాలా మంచి ఫిలిం అది అదాంటిది ఆ సినిమా వర్కౌట్ అవ్వలేదు బట్ ఇది వర్కౌట్ అయింది

సెకండ్ ఇది కూడా ఏమీ లేదు అల్టిమేట్ అంటే రౌండ్ అండ్ అసలు అల్టిమేట్ కూర్చొని మీరు నాకు కొట్టన్నా చెప్తాను ముందు ముందు వాళ్ళని బాయ్ కట్ చేయండి బ్రో అన్నాళ్ళు ముందు ముందు బాయ్ కట్ చేయండి నేను ఎస్ఎస్ఎంఈ ఫ్యాన్ ని నేను కేవలం తమన్ మ్యూజిక్ కి సూచిత కోసం వచ్చాను కానీ బయటకు వస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఏ వస్తున్నాను ఆడమ్మాడు యాక్టింగ్ కి జై పవన్ కళ్యాణ్ చాలా బాగా చాలా బాగా చేశారు చాలా అల్టిమేట్ లుక్ అన్న లుక్ అయితే అల్టిమేట్ చెప్తా లుక్ అసలు ఆ ఏది ఆ వైబ్ రేయతే మీరు ఇంకో ఆడియో ఫంక్షన చూసారా మొత్తం సేమ్ అదే వైబ్ ఉన్నాడు ఓచెస్ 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 గంబీరా బయ్యా ఇప్పుడే ఓజీ సినిమా చూసినా బయ్యా ఓజీ సినిమా ఉంది బయ్యా మామూలు కంటే మామూలు కాదు బయ్యా మా పవన్ కళ్యాణ్ అన్నది ఏ విధంగా అయితే చూడాలనుకునో ఏ టర్ ట్రోల్ చేసినా చేసిన గోలని ఎప్పుడే విధంగా ఉంది భయా సినిమా ఓ రేజు ఉంది భయా ఇంట్లో సీన్ ఉంటది భయా కత్తితో నరకడం నిజంగా చెప్తున్నా భయా మైండ్ తగ్గుతుంది మామూలుగా లేదు భయా ఆ సినిమా ఈ సినిమా కాదు భయా ఇప్పటి నుంచి ఒకటే సినిమా ఓచే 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 నిజంగా చెప్తున్నా భయా హేటర్స్ ఒక్కటే మాట భయా వినాయక చవితికి ఇస్తాం చెంద సినిమా బాగలేదంటే వాళ్ళని పెడతాం పోయా బుందా మా మామూలుగా లేదు పోయా సినిమా వేరే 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 లెవెల్ ఉంది నిజంగా చెప్తున్నా పోయా ఒక రేంజ్ ఉంది పోయా సినిమా ఇంటర్వెల్ బ్లాంగ్ లా ఆ కత్తితో నరకడం ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమా తీయలే బయ్యా ఆ ఎలివేషన్ లతో పోతుంది పోయా ఆ క్లైమాక్స్ ఆ సాహోకి కనెక్ట్ చేయడం అనేది వేరే లెవెల్ బయ్యా సినిమా చూసి మాట్లాడేది పోయా నిజంగా చెప్తున్నా మామూలుగా అంటే మామూలుగా లేదు పోయా సినిమా థ్యాంక్ ఇది ఎగ్జాక్ట్ పవన్ కళ్యాణ్ మూవీ అంటే పదిహేను నుంచి దాహం మీద ఉన్న సినిమా దాహం దిచ్చిపడి ఎక్సలెంట్ అసలు అన్ని ఎక్సలెంట్ ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కాదు సినిమా మొత్తం అంతే నెక్స్ట్ లెవెల్ కత్తితో కోసేడు ఎంత అంత బాగుంది అంత బాగుంది ఎవ్రీథింగ్ ఇస్ గుడ్ సూపర్ టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇదిగో మనల్ని ఎవరు రాపేది మనల్ని ఎవరు రాపేది బిఫోర్ రోజు ఆఫ్టర్ రోజు ఇట్ వాస్ గుడ్ ఓన్లీ సినిమా హీరో ముగ్గురు పవన్ కళ్యాణ్ తమన్ సుజిత్ ఇలా ముగ్గురు లేకపోతే లేదు మ్యూజిక్ వాడమ్మ తమన్ కొట్టిండు మూసోసాలా సీట్ లో ఎవడు ఉన్నాడు సీట్లు లు వేసే అందరూ ఎగురుతారు ఎగిరి తీరుతారు అంతే ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ టూ గుడ్ నో లాక్ ఎవడు కూడా చెప్పింది సినిమా చూసిన చూసిన తర్వాత చెప్పండి ఆ డైలాగ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ వాట్ ఈస్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనేది క్లైమాక్స్ లో చూస్తారు ఇట్ వాస్ టూ గుడ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అంటే పవన్ కళ్యాణ్ గారు సుభాష్ చంద్రబోస్ అని చెప్తాడు అది ఫైనల్ క్లైమాక్స్ టచ్ ఓవరాల్ గా సూపర్ సినిమా మాత్రము వెలివేషన్ కానీ డైలాగ్ కానీ చాలా బాగుంది స్క్రిప్ట్ క్లీన్ గా వెళ్ళిపోయింది ఏ లాగ్ లేదు ఏం లేదు సాంగ్స్ బాగున్నాయి ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ కూడా అస్సలు డిసప్పాయింట్ అవ్వ పార్ట్ టూ ఉంటుంది స్క్రిప్ట్ అదిరిపోయింది అనమాట ఒక్క నిమిషం బోర్ కొట్టది యాక్చువల్లీ ఓకే సాంగ్స్ యాక్చువల్లీ టూ టూ సాంగ్స్ ఉంటాయి పర్ఫెక్ట్ గా బాగుంటది హీరోయిన్ తో ఒక్క సాంగ్ ఉంటది సెకండ్ హాఫ్ లో చనిపోతుంది అనమాట ఎక్సలెంట్ యాక్చువల్లీ సెకండ్ టైం కూడా వెళ్ళొచ్చు నేనైతే ఫోర్ డేస్ కి బుక్ చేసుకోబోతున్నా సినిమా ఇస్ ఎగ్జాంట్లీ సూపర్